ఓం నమ శివా అందరికీ నమస్కారం ఛానల్లోకి స్వాగతం అండి ఈరోజు ఈ వీడియోలో మనం వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం మరో రెండు రోజుల్లో వారు చక్రం తిప్పబోతున్నారు పద్నాలుగు వేల దరిద్రం పోయి జీరో నుండి హీరోగా ఎదుగుతారు ఎక్కడున్న ఒక్కసారైనా ఈ వీడియో చూడండి అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది అలాగే ఏ విధంగా వారు చక్రం తిప్పబోతున్నారు మరో రెండు రోజుల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందకు వస్తారు ఈ రాశికి అధిపతి కుజుడు అంటే అంగారకుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా అంటే చాలా మంచి వ్యక్తులు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు జీవితంలో ఏదైనా అపచయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు ఏదైతే సాధించాలని అనుకుంటారో దాన్ని సాధించేంతవరకు వదిలిపెట్టరని మనస్తత్వం కూడా ఈ యొక్క మేషరాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అందరితో కలిసిపోయే తత్వాన్ని వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు పది మందితో కలిసి కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటిని మంచి చెడు అంచనా వేసుకొని అమలు చేస్తూ ఉంటారు అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా మేషరాశిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా ఉండవు పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు వస్తూ ఉంటాయి తాతల నాటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి కూడా వీళ్ళు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే అతి త్వరలో అంటే మరో రెండు రోజుల్లో రాబోతున్నాయి మీరు చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి ఇదివరకు మీరు పడ్డ బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభించబోతుంది ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలు అయితే మీరు చూడాలని ఆశపడ్డారో అటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పుతున్నారు అని చెప్పుకోవాలి మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ముందే మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబడతారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు ఇదివరకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది కానీ ఇప్పుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా ఈ పూర్తి మార్పులైతే వస్తాయి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు అవి మీకు బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తాయి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు నలుగురిలో మాట్లాడడానికి అంటే ఏదైనా విషయం వారికి చెప్పడానికి మీరు మొహమాట పడేవారు కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతారు అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహన కూడా కల్పించడానికి ప్రయత్నం అయితే చేస్తారు ఈ విధంగా సలహాలు సూచనలు కూడా మీకు వారికి అందించడంలో ముందు వరుసలో ఉంటారు అయితే మేషరాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కూడా మీకు ఉండబోతోంది ఇదివరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు అలాగే తల్లిదండ్రుల కన్నా కళల్ని మీరు నిజం చేసే అవకాశాలు కూడా మేషరాశికి చెందిన సంతాన విషయంలో జరగబోతున్నాయి అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మీ తల్లిదండ్రులు చూడాలి అనుకున్నారో ఎటువంటి ఎదుగుదలను ఎటువంటి అభివృద్ధిని మీ యొక్క తల్లిదండ్రులు చూడాలని వారు చాలా సంవత్సరాలుగా కళలు కన్నారో ఆ కళలు నిజమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కోల్పోయిన సంబంధాలు కూడా మీరు తిరిగి దక్కించుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అంటే ఇదివరకు సమస్యల కారణంగా విభేదాల కారణంగా మనస్పర్ధల కారణంగా మీరు ఏ బంధాలను అయితే కోల్పోయారో ఆ బంధాలను తిరిగి దక్కించుకోవడంలో కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి పద్నాలుగేళ్ళ దరిద్రం పోతుంది అంటే పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఎంతో దరిద్రం పట్టిపీడుస్తోంది ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగేళ్ళ నుండి మీకు మీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో సాగిపోతూ ఉంది ఒక సమస్యకి పరిష్కారం చేసుకునేలపై మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి బాధ్యతలు నెరవేర్చుకోవడం కోసం మీరు ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు ఒక బాధ్యత తీర్చుకోగానే మరొక బాధ్యత మీ ముందుకు వస్తూ ఉంటుంది ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు మానసికంగా శారీరకంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు మాత్రం ఈ యొక్క జీవితంలో అద్భుతం సృష్టించబోతున్నారు ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది జీవితంలో మీరు కష్టాలు ఏవైతే అనుభవించారో అలాగే మీరు ఏవైతే సత్కార్యాలు చేశారో దాని తాలూకు ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది అంటే మీరు పడ్డ కష్టాలు చూసి ఆ దేవాదేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించాలి అనుకున్నారు అలాగే మీరు ఎటువంటి సత్కార్యాలు చేశారో ఎటువంటి దాన ధర్మాలు ఎటువంటి సహాయాలు చేస్తారో దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాలి అనుకున్నాడు ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఊహించని అద్భుతాలను అయితే ఖచ్చితంగా చూస్తారు జీరో నుండి హీరోగా ఎదుగుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు మీ యొక్క జీవితంలో ఇదివరకు ఏదీ సాధించలేని స్థితిలో ఉన్నారు ఈ సమయంలో అన్నీ సాధించి చూపిస్తారు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడిగే స్థితిలోకి మీ యొక్క జీవితం మారిపోబోతుంది అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క లైఫ్ అనేది మారబోతుంది ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు రాబోతున్న ఈ పద్నాలుగేళ్ల దరిద్రం పోయి జీరో నుండి వారు హీరో ఎదగబోతున్నారు ఇంతకుముందు మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ అంటే వంశపారపర్యంగా దక్కాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవడంలో మీరు కనుక విఫలం అవుతూ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవడంలో ఇప్పుడు మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు ఇది వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని ఫలితాలు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు దక్కించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతాలు చూడబోతున్నారు మీరు కొన్న ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగడం మూలంగా మీరు ధనవంతులు అవ్వబోతున్నారు ఈ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇప్పుడు మీరు నూతన పెట్టుబడులను పెడతారు దానివల్ల కూడా అతి త్వరలో అధిక లాభాలు అయితే పొందగలుగుతారు అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల బెడత కూడా తగ్గిపోతుంది ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు మూలంగా చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులు పడుతూ వచ్చారు ఇప్పుడు మాత్రం ఈ యొక్క జీవితంలో అద్భుతాలు అయితే చూడబోతున్నారు మీ యొక్క శత్రువులు మిమ్మల్ని చూసి భయపడే విధంగా వారికి చక్కటి గుణపాఠాలు కూడా నేర్పించగలుగుతారు అలాగే శత్రువుల సంఖ్య కూడా ఈ రోజుకు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది ప్రజాకర్షణ పెరుగుతుంది అంటే మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిపోతూ ఉంటారు అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులుగా మారిపోతూ ఉంటారు అంటే ఇది వరకు ఎవరైనా మీకు కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నా సరే మీ యొక్క సత్ప్రవర్తన వారు మీ యొక్క శ్రేయోభిలాషగా మారిపోతారు అటువంటి పరివర్తన కూడా ఆ భగవంతుడు వారి యొక్క లైఫ్లోకి తీసుకుని వస్తాడు ఈ విధంగా జీరో నుండి మీరు హీరోగా ఎదగబోతున్నారు మానసికంగా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటూ వారితో కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు ఈ విధంగా మీ యొక్క లైఫ్లో అతి త్వరలో అంటే మరో రెండు రోజుల నుండి అద్భుతాలు చూడబోతున్నారని చెప్పుకోవాలి ఖచ్చితంగా ఇది వరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతోంది ఈ విధంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో రెండు రోజుల్లో అద్భుతాలు వారి యొక్క లైఫ్లోకి చూడబోతున్నారు కీలకమైనటువంటి అంటే ప్రధానమైన మార్పులు కూడా వారి యొక్క లైఫ్లో ఉండబోతున్నాయనే చెప్పాలి అయితే మేషరాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మరికొన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పఠించండి శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు అలాగే ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి పూజ చేయడం ద్వారా శుభకరమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి చూసారు కదండి మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అలాగే మరో రెండు రోజుల్లో వారి యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు వస్తాయి పద్నాలుగేళ్ల నుండి వారిని పట్టి పీడుస్తున్న దరిద్రం ఏ విధంగా వదిలిపోతుంది జీరో నుండి వారు హీరోగా ఏ విధంగా ఎదుగుతారు ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు